Ravikrishna. Telugu రాష్ట్రాలకు మరో వాయుగుండం ముప్పు పొంచి ఉంది. ఇప్పటికే తుఫాన్ సృష్టించిన బీభత్సానికి ఏపీ ప్రజలు ఇంకా కోలుకోనేలేదు. వరదలో ప్రజలు నానా కష్టాలు పడుతుంటే మరో పిడుగులాంటి వార్త వాతావరణ శాఖ అధికారులు జారీ చేశారు. బంగాళాఖాతంలో కొత్తగా మరో అల్పపీడనం ఏర్పడింది. క్రమంగా బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉంది. వాయుగుండం ఉత్తరాంధ్ర వద్ద తీరం దాటే ఛాన్స్ ఉందని, దీంతో ఉత్తరాంధ్రలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. అల్పపీడన ప్రభావంతో ఇవాళ్టి నుంచి నాలుగు రోజుల పాటు కోస్తా జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయన్నారు. ఇక ఏపీకి మరో భారీ ముప్పు అయితే పొంచి ఉంది. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఇప్పటికే ప్రజలు వరదలతో నానా ఇబ్బందులు పడుతుంటే అటు వాతావరణ శాఖ అయితే మరో భారీ ముప్పు పొంచి ఉందన్నట్లుగా కూడా హెచ్చరించింది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
యా మాధురి, నాలుగు రోజుల క్రితం రాష్ట్రంలో కురిసిన భారీ వర్షాలతో కూడా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రధానంగా చూసుకుంటే విజయవాడ నగరంలోతో పాటు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కూడా గత నాలుగు రోజులు కురిసిన భారీ వర్షాలు కూడా పలు కాలనీలు కూడా నీటి ముంపుకు గురయ్యాయి. ప్రధానంగా చూసుకుంటే నగరంలోని సింగ్ నగర్ కావచ్చు, అలాగే రామలింగేశ్వర ప్రాంతంలో కృష్ణానది పరివాహక ప్రాంతాల కాలనీలు కూడా మొత్తం కూడా నీటిలో మునిగిపోయాయి. దాదాపు ఇప్పుడు నాలుగు రోజులు కూడా అక్కడ స్థానిక ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఇప్పటికే ప్రజలు ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నారనే సమయంలో కూడా ఇప్పటికి మరో వాతావరణ శాఖ ఒక పిడుగు లాంటి వార్త చెప్పిందని చెప్పి చెప్పుకోవచ్చు. ఒక అల్పపీడన ద్రోణి మన ఈ రోజు నుంచి నాలుగు రోజుల పాటు రాష్ట్రంలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. ప్రధానంగా చూసుకుంటే కోస్తా జిల్లా అటు ఈస్ట్ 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 కావచ్చు, వెస్ట్ గోదావరి జిల్లాలో కూడా ప్రధానంగా ఈ అల్పపీడన ద్రోణి ప్రభావం ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ అల్పపీడన ద్రోణి ప్రభావంతో కూడా ఏదైతే ఉందో ప్రధానంగా చూసుకుంటే ఈ రోజు నుంచి రేపు నాలుగు రోజుల పాటు కూడా ఆ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం అని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ నేపథ్యంలోనే అల్పపీడన ద్రోణి ప్రభావంతో కూడా ఇప్పటికే విజయవాడ నగరంతో ఒకవైపు ప్రజలు తేరుకుంటున్న సమయంలో ఉదయం నుంచి రాత్రి నుంచి కూడా వర్షం కురుస్తూనే ఉంది. తేలికపాటి జల్లులు పడుతూనే ఉన్నాయి. దీంతో ఇప్పుడిప్పటికే కుదురు కుదుట పడుతున్న ప్రజలకు ఇది ఒక ఇబ్బందికరంగా మారిపోయింది. మరోవైపు చూసుకుంటే మటుకు ప్రజలు ఈ భారీ వర్షాలు వస్తున్నాయి నేపథ్యంలో కూడా వాళ్ళు కూడా ఇంకోసారి కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. ఇప్పటికే భద్రాచలం ప్రాంతం గోదావరి ఉధృతి కూడా పెరిగింది. అక్కడ గోదావరి భద్రాచలం వద్ద కూడా ఇప్పటికే ఒకటవ ప్రమాద హెచ్చరిక వాళ్ళు జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఒకవేళ ఆ వాతావరణ శాఖ హెచ్చరించినట్టు హెచ్చరించినట్టు కూడా ఈ నాలుగు రోజులు కూడా భారీ వర్షాలు కురిస్తే మటుకు రాష్ట్రంలో ఇంకా ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మరోవైపు సీఎం చంద్రబాబు నాయుడు ఎప్పటికప్పుడు ప్రభుత్వ యంత్రాన్ని అప్రమత్తం చేస్తూ కూడా సహాయక చర్యలు చేప చేపడుతున్నా కూడా ఈ ఇక్కడ మరీ ఈ నాలుగు రోజులు కురిసే భారీ వర్షాలకు మటుకు ఖచ్చితంగా వాళ్ళు ఇబ్బందులు పడాల్సి వచ్చిన నేపథ్యం నేపథ్యంలో కూడా ప్రభుత్వం దానికి తగ్గట్టు కూడా ఇప్పటికే అన్ని అధికార యంత్రాంగం కూడా సమాయత్తం చేస్తుంది. ఒకవేళ భారీ వర్షాలతో అంటే రాబోయే నాలుగు రోజులు కూడా వర్షాలు కురిస్తే ఎలాంటి చర్యలు చేపట్టాలో, ఎలా యుద్ధ ప్రాతిపదికన ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పేసి కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వాతావరణ శాఖ హెచ్చరిక నేపథ్యంలో కూడా ఆయన మొత్తం అధికార యంత్రాంగాన్ని సమాయత్తం చేస్తున్నారు. Madhuri.
Right, thank you Srinivas.
వరద ఉధృతి తగ్గినా విజయవాడ ఇంకా ముంపులోనే ఉంది. గత ఐదు రోజులుగా జల దిగ్బంధంలోనే వేలాది మంది ప్రజలు మగ్గుతున్నారు. అటు ప్రభుత్వం వరద తగ్గిన ప్రాంతాల్లో యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలను కొనసాగిస్తోంది. వరద ప్రభావిత ప్రాంతాల్లో బురదను తొలగించేందుకు సత్వర చర్యలను చేపడుతోంది. బాధితులకు పాలు, నీళ్లు, ఆహారాన్ని పంపిణీ చేస్తున్నారు. ఇవాళ కూడా వరద ప్రాంతాల్లో నిత్యావసరాలను పంపిణీ చేయనున్నారు. మరోవైపు సందట్లో సడేమియా లాగా కూరగాయల ధరలను వ్యాపారస్తులు భారీగా పెంచడంతో ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఇక ఏపీలో వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీరామమూర్తి అందిస్తారు. శ్రీరామమూర్తి, చెప్పండి, ఏపీలో వరద ప్రాంతాల్లో చూస్తే అటు సహాయక చర్యలు, ఆహారం, పాలైతే పంపిణీ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ప్రజెంట్ ఉన్న ఈ సిచ్యువేషన్ లో చూస్తే అటు వ్యాపారస్తులు కూరగాయల ధరలను భారీగా పెంచినట్లుగా కూడా తెలుస్తుంది. దీన్ని మనం ఏ విధంగా చూడొచ్చు అండ్ దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
మాధురి, బుడమేరు వరద ప్రభావం బీభత్సం చాలా ప్రభావితం చేస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఒకవైపు వర్ణనాతీతంగా ఇక్కడ బాధితుల ఇబ్బందులు కనిపిస్తున్నాయి. మరోవైపు చూసినట్లయితే బహిరంగ మార్కెట్లో నిత్యావసర సరుకుల ధరలు చాలా ఆకాశాన్ని అంటే పరిస్థితి ఉంది. ఆ దీంతో చంద్రబాబు నాయుడు ముందుగానే స్పందించి నిత్యావసర సరుకుల ధరలను నియంత్రించడానికి ప్రత్యేక కమిటీని వేసి ఎప్పటికప్పుడు పర్యవేక్షణ కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు బుడమేరు వరద ఇంకా ముంపులు ఇవాళ ఐదో రోజు కొనసాగుతూ ఉంది. అయితే ఐదు అడుగుల నీరు నిన్నటి వరకు తీసిన పరిస్థితిలో ఈరోజు ఇంకా నాలుగు, కొన్ని చోట్ల ఐదు అడుగుల నీటి మట్టం ఉంది, కొన్ని చోట్ల మూడు అడుగులు, కొన్ని చోట్ల నాలుగు అడుగుల నీటి మట్టంతో కూడా ముంపు కొనసాగుతుంది. ఇంకా ప్రాంతాల్లో, ముంపు ప్రాంతాల్లో ఇంకా సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. అయితే ఐదు అడుగుల నీరు తీయటంతో కొన్ని మెయిన్ రోడ్లు, కొన్ని ఎత్తైన ప్రదేశాలు బయటపడ్డాయి. ఈ ప్రాంతాల్లో పారిశుధ్య పనుల్ని వేగవంతం చేశారు. ఎలాంటి అంటువ్యాధులు ప్రబలకుండా ముందస్తు చర్యలు మాత్రం చాలా వేగవంతంగా చేస్తున్నారు. రాష్ట్రంలోని వివిధ మున్సిపాలిటీల నుంచి దాదాపుగా ఇక్కడికి పదివేల మంది సిబ్బందిని రప్పించిన పరిస్థితి ఉంది. ఇక్కడ దాదాపుగా ఇప్పుడు చూసినట్లయితే ఒక ఐదు వేల మంది పారిశుధ్య కార్మికులు ఇక్కడ ఎప్పటికప్పుడు అంటే ముంపు నుంచి బయటపడ్డ ప్రాంతాలన్నింటిలో కూడా బురదని క్లీన్ చేసే పనిలో పడ్డారు. ఒకవైపు పారిశుధ్య కార్మికులు, మరోవైపు అగ్నిమాపక దళాలు ఈ మొత్తం ఈ రోడ్లు క్లీన్ చేసి బురద క్లీన్ చేసే పరిస్థితిలో ఉన్నారు. మొత్తం ఈ వ్యవహారాన్ని అంతా కూడా మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు చూసినట్లయితే ఈ వరదలో, బుడమేరు వరదలో దాదాపుగా చూస్తే వేల కుటుంబాలు నిరాశ్రయులయ్యారు. అసలు ఉండడానికి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఆ చోటు కూడా లేని పరిస్థితి ఉంది. అయితే ఎక్కడ వస్తువులు అక్కడే వదిలి బయటకు వచ్చిన ప్రాణాలు కాపాడకుండా మేడల మీదకి, మిద్దెల మీదకి వెళ్ళి ప్రాణాలు కాపాడకుండా కాపాడుకున్న ఆ పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో విలువైన వస్తువులు, ఒకవైపు కార్లు, బైకులు, ఇంట్లో టీవీలు, అలాగే రిఫ్రిజిరేటర్లు, ఏసీలు, ఇట్లాగా చాలా వరకు ఖరీదైన ఎలక్ట్రానిక్ వస్తువులన్నీ కూడా ఈ బాధితులకు సంబంధించి చాలా నష్టం చేకూరింది. వాటిని ఆ నష్టాన్ని పూరించుకునే పరిస్థితికి అలా బాధితులు వద్దలేదు. మరోవైపు చూసినట్లయితే నెలాఖరు కావడంతో, అంటే ఫస్ట్ వారం కావడంతో ఎవరైతే బ్యాంకు కానీ, బీమా సంస్థలకు కానీ, లేకపోతే ఇతర ఫైనాన్స్ సంస్థలకు కానీ బాకీలు ఉన్నారో వీళ్ళందరూ కూడా వచ్చి బా అప్పుడే బాధితుల మీద పడుతున్న పరిస్థితి ఉంది. ఈఎంఐలు చెల్లించాలని ఫోన్ల ద్వారా మెసేజ్లు కూడా అందిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో దీన్ని గమనించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాత్రి ఇక్కడ బీమా సంస్థలు, బ్యాంక్ అధికారులతోటి ఒక ఉన్నత స్థాయి సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఏదైతే వరద బాధిత ప్రాంతాల్లో, ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో దాదాపుగా వేల కుటుంబాలు నిరాశ్రయాలు, దాదాపుగా లక్షల మంది ఇక్కడ ఇందులో బాధితుల కింద మారారు. దాదాపు ఏడు లక్షల మంది ఈ బుడమేరు వరద ప్రభావిత ప్రాంతంలో నిరాశ్రయమైన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో వీరు బ్యాంకు రుణాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా రీషెడ్యూల్ చేయాల్సిన అవసరం ఉంది. రీషెడ్యూల్ చేయాలి. అలాగే ఈఎంఐలు ఏమైనా ఉంటే కనుక దాన్ని వాయిదా వేయాలని కూడా సీఎం చంద్రబాబు నాయుడు ఇక్కడ బ్యాంక్ అధికారుల్ని, అలాగే బీమా సంస్థల్ని, ఇతర ఫైనాన్స్ సంబంధించిన సంస్థలు కూడా ఆదేశించిన పరిస్థితి ఉంది. దీని మీద ఒక ఉన్నత స్థాయి సమ కమిటీని వేశారు. వారి ద్వారా ఈ ఈ కార్యక్రమాన్ని కూడా పర్యవేక్షణ చేయమని, తద్వారా కొంత ఉపశమనం బాధితులకి కల్పించాలని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేశారు. అయితే దాదాపుగా చూసినట్లయితే ఈ వరద ప్రభావంతో బుడమేరు ఒకవైపు, భారీ వర్షాలు ఒకవైపు, దీంతో ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లాలో చూసినట్లయితే మొత్తం ముప్పై రెండు మంది ఇప్పటివరకు చనిపోయినట్టుగా గుర్తించారు. దాదాపు ఒక లక్ష డెబ్బై వేల ఎనభై వేల ఎకరాల్లో వరి పంట నష్టమైందని చెప్పి అంచనా వేశారు. మరోవైపు పద్దెనిమిది వేల ఎకరా హెక్టార్లలో ఉద్యానవన పంటలు నష్టపోయాయి. అలాగే రెండు వందల ఇరవై రెండు పశువులు కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. ఇట్లాగా అనేక మార్గాల్లో ఇటు రైతులు, ఆ దినసరి వేతనం బతికే కూలీలు, అలాగే వ్యాపారాల మీద బతికేవారు, అలాగే ఇతర ప్రైవేట్ సంస్థల్లో పనిచేసేవారు, ఇట్లాగా ఒకరు కాదు ఇద్దరు కాదు ఇట్లాగా అనేక రంగాలలో పనిచేస్తున్న ఈ బాధితులందరూ కూడా ఈరోజు వారి మీద ఆర్థిక భారం భారీగా పడిన పరిస్థితి ఉంది. ఈ దీంతో ప్రస్తుతం అయితే వారికి ఉన్న రుణాలన్నీ రీఛార్జీలు చేయాలి, అలాగే ఈఎంఐలు అట్లాంటివి ఉన్నట్టయితే వాయిదాలు వేయాలి, ఆ వెసులుబాటు అయితే బాధితులకు వెంటనే కల్పించాలని చెప్పి ఆ చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి. మరోవైపు మనం చూస్తున్నాం ఇంకా వాతావరణంలో మళ్ళీ మార్పు వచ్చింది. ఈరోజు అల్పపీడన ప్రభావంతో మళ్ళీ భారీ వర్షాలు రాత్రి నుంచి కురుస్తున్న పరిస్థితి ఉంది. అలాగే నిన్న నుంచి కూడా రాష్ట్రంలో అనేక చోట్ల కూడా భారీ వర్షాలు పడ్డాయి. అయితే బుడమేరు ప్రభావిత ప్రాంతంలో కూడా భారీగా వర్షం పడడంతో ఇక్కడ నీరు ఏదైతే ముంపుందో ఈ తగ్గుముఖం పట్టిన పరిస్థితుల్లో మరింత తోడయ్యి ఇప్పుడు మళ్ళీ ఒక ఆ బాధితుల్లో ఆందోళన కలిగి కలిగిస్తున్న పరిస్థితి ఉంది. ఈ ఇలాగ ఉన్నప్పటికీ కూడా ఆ సహాయక చర్యలు మాత్రం చాలా ముమ్మరంగా చేపట్టారు. ఆ చంద్రబాబు నాయుడు ఇక్కడే జిల్లా కలెక్టరేట్లో ఉండి ఇక్కడ ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ ఆ డివిజన్ల వారీగా మంత్రుల్ని, ఎమ్మెల్యేలని, అలాగే ప్రత్యేకంగా ఐఏఎస్ అధికారుల్ని, ఐపీఎస్ అధికారులు నియమించి ఈ పర్యవేక్షణ అంతా కూడా చేయిస్తున్నారు. అయితే వేల కొద్ది లక్షల్లో ఇక్కడికి ఆహార పొట్లాలు కానీ, వాటర్ బాటిల్స్ కానీ, పాలు కానీ, బిస్కెట్స్ కానీ వస్తున్నాయి.
Okay
అన్నింటినీ కూడా బాధితులకి బాధితులకి అందించే సహాయక చర్యలు మాత్రం సీఎం చంద్రబాబు నాయుడు ఇక్కడ నిరంతరం పర్యవేక్షిస్తూ అందిస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. మాధురి.
right, thank you Sriramamurthy. ఈ రోజు రేపు తెలంగాణ రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఎల్లుండి భారీ వర్షాలు అక్కడక్కడా కురిసే అవకాశం ఉందని తెలిపింది. తెలంగాణ రాష్ట్రంలో చాలా జిల్లాల్లో ఉరుములు, ఈదురుగాలులు గంటకు ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని, ఇక జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లాల్లో అక్కడక్కడా వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో భారీ వర్షాలు కురవనున్నాయి. ఇక హైదరాబాద్లోని రాజేంద్ర నగర్, షేక్పేట, నాంపల్లి, ఆసిఫానగర్, ఖైరతాబాద్, గోల్కొండ, మలక్పేట, బహదూర్పురా ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది.
ఇక Telangana కు పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ను జారీ చేసింది వాతావరణ శాఖ. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్, చెప్పండి, Telangana లోని పలు జిల్లాలకు చూస్తే ఆరెంజ్ అలర్ట్ ను జారీ చేసింది వాతావరణ శాఖ. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
ఎస్ మాధురి, అయితే తెలంగాణ రాష్ట్రానికి ఆరెంజ్ అలర్ట్ అయితే వాతావరణ కేంద్రం జారీ చేసినట్టు తెలుస్తుంది. అయితే నేడు పశ్చిమ మధ్య బంగాళాఖాతం పశ్చిమ బంగాళాఖాతంలో మరో అల్పపీడనం గిట ఏర్పడనున్న నేపథ్యంలో ఈ అల్పపీడన ప్రభావంతో వచ్చే సోమవారం వరకు ఖచ్చితంగా వచ్చే సోమవారం వరకు భారీ వర్షాలు తెలంగాణ వ్యాప్తంగా ఉంటాయని కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అదేవిధంగా ములుగు, జయశంకర్పల్లి, భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం, మంచిర్యాల, కుమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాలో భారీ వర్షాలు పడతాయని కూడా ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి అధికారులు కానీ అక్కడ ఉన్నటువంటి ఆ ఇది మున్సిపల్ కార్య అధికారులు అందరూ కూడా అప్రమత్తమయ్యారని తెలుస్తుంది. అదేవిధంగా నిన్న ములుగు జిల్లాలో ఏకంగా ఎనిమిది నుంచి పదకొండు సెంటీమీటర్ల భారీ వర్షం వర్షపాతం కూడా నమోదైంది. కాబట్టి అక్కడ అధికారులు కూడా క్షేత్రస్థాయి పర్యటన చేస్తున్నారు. అక్కడ ముంపు ప్రాంతాలు ఏవైనా ఉంటే ఆ ప్రజలకు అలర్ట్ చేసే పనిలో కూడా అదే అధికారులు నిమగ్నమై ఉన్నారు. అదేవిధంగా హైదరాబాద్ చూసుకుంటే హైదరాబాద్ రాజేంద్ర నగర్, షేక్పేట్, నాంపల్లి, ఆసిఫా నగర్, ఖైరతాబాద్, గోల్కొండ, మలక్పేట్, బహదూర్పుర ప్రాంతాలలో నిన్న రాత్రి ఆ వర్షం భారీగా వర్షం కురిసింది. భారీగా ఆ ఐదు నుండి ఆరు సెంటీమీటర్లు వర్షపాతం కూడా నమోదైనట్టుగా వాతావరణ శాఖ ఇప్పటికే ఆ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో అక్కడ అయితే అధికారులు కూడా ఆ సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఎక్కడ కూడా ఆ అదే ప్రయాణికులకు కానీ ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి, విద్యుత్ శాఖ అంతరాయం కలగకుండా చూసుకోవాలని విద్యుత్ అధికారులతో హెచ్చరికలు జారీ చేశారు. ఇటు ట్రాఫిక్ పోలీసులకు కూడా జారీ ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి హైదరాబాద్ వ్యాప్తంగా కూడా ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం రాకుండా చూస్తున్నారు. అదేవిధంగా లోతట్టు ప్రాంతాలైనా ఏదైతే హుసేన్ సాగర్ ఉందో హుసేన్ సాగర్ కు రోజు రోజు వరద పెరుగుతూ వస్తుంది. జంట జలాశయాలైనటువంటి హిమాయత్ సాగర్, ఆ గండిపేటకు కూడా వరద ఉధృతి పెరుగుతూ ఉంది. కాబట్టి ఈ లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలను కూడా అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. జిహెచ్ఎంసీ శాఖ కూడా అప్రమత్తమైంది. అదేవిధంగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో పాటు అక్కడ మొత్తం టోటల్ గా ఏర్పాట్లు అన్ని చేశారు. లోతట్టు ప్రాంత ప్రజలకు హెచ్చరికలు కూడా జారీ చేస్తూ వచ్చారు. వర్షాకాలం చివరి నెల ఈ యొక్క సెప్టెంబర్ లో చాలా ఎక్కువగా పడుతుందని ఇప్పటికే వాతావరణ శాఖ ఒక హెచ్చరిక కూడా జారీ చేసిన నేపథ్యంలో అన్ని విధాలుగా ఏర్పాట్లు అయితే అధికారులు ఎలాంటి ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, సామాన్య ప్రజలకు ఇబ్బంది కలగకుండా, లోతట్టు ప్రాంతాల ప్రజలకు ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. గత ఏడాది కంటే ఈ ఏడాది వర్షపాతం ఎక్కువగా ఉంటుందని కూడా చెప్ప చెప్పడం జరిగింది. అదేవిధంగా ఖమ్మం జిల్లా కోలుకుంటున్న తరుణం లోపల వాతావరణ శాఖ అయితే ఒక పిడుగు లాంటి వాత వార్త చెప్పిందని చెప్పాలి. ఈ రోజు ఆ ఖచ్చితంగా మరో తుఫాన్ ఏర్పడబోతుంది, మరో అల్పపీడనం ఏర్పడబోతుంది. దాని ద్రోణి కారణంగా ఆ ఈదురుగాలుతో బలమైన గాలులతో కూడినటువంటి వర్షాలు ఉంటాయి. అక్కడక్కడ పిడుగులు పడే ఆ ఛాయిస్ కూడా ఉంది అంటూ వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో వాళ్ళు టోటల్ గా జిల్లా యంత్రాంగాలు ఎక్కడైతే తెలంగాణలో ఉన్నటువంటి ఎనిమిది జిల్లాలకు ఏదైతే ఆరెంజ్ అలర్ట్ నుండి ఎల్లో అలర్ట్ జారీ, ఎల్లో అలర్ట్ నుంచి ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారో ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో ఆ అప్రమత్తమయ్యారని తెలుస్తుంది.
Right, thank you Praveen.